హలో నమస్తే అండి ఖమ్మం ప్రజలు మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచి శుభవార్త. ఇది Hyundai aura aura. ఇది ఎనిమిది నెల twenty twenty model petrol version alloy wheels అండి. ఇది హైదరాబాద్ పోయి వచ్చారు ఓనరు, అందుకనే కొంచెం బండి కడగలేదు, శుభ్రంగా లేదు, ఏమనుకోవద్దు దయచేసి. బండి ఇది for sale Khammam Sami cars car సేల్స్లో అమ్మటానికి ఉందండి. బండి కూడా తొంభై ఆరు వేల ఐదు వందల kilometre original reading showroom track ఉంది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది, ఏసీ పవర్ఫుల్ ఏసీ ఉన్నది. బండి మొత్తం సూపర్ కండిషన్ ఉందండి. ఇప్పటి వరకు కూడా షోరూమ్ ట్రాక్ నడుస్తుందండి. ఇది అమ్మటానికి ఉంది ఖమ్మంలో సమీ కార్ బజార్ లో యూట్యూబ్ ఛానల్లో అమ్మటానికి ఉందండి ఖమ్మంలో. ఇది లోపల ఇంటర్నల్ సీట్లు కానీ ఏసీ కానీ అన్ని పర్ఫెక్ట్గా ఉన్నాయి. డాక్యుమెంట్స్ కూడా ఉన్నాయి, అలాయ్ వీల్స్ ఉన్నాయి, పుష్ బటన్ స్టార్ట్ ఉంది, రివర్స్ క్యామ్ ఉంది, డిస్ప్లే ఉంది, అన్ని ఎవ్రీథింగ్. తొంభై ఆరు వేల ఐదు వందల కిలోమీటర్లు ఒరిజినల్ షోరూమ్ ట్రాక్ లో తిరిగిందండి. ఇది అక్షరాల ఓనర్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారండి. నెగోషియబుల్ ఉంది, ఆస్కింగ్ ప్రైస్, రేట్ మాట్లాడుకోవచ్చు. అలాయ్ వీల్స్ చూసుకోండి. బండి కూడా సమీ కార్ బజార్ మాది Hyundai aura. ఇది డిక్కీ బూత్ స్పేస్ మూడు మూడు వేల ఎనిమిది వందల కిలోమీటర్ లీటర్స్ బూత్ స్పేస్ ఉందండి. ఇది అమ్మటానికి డిక్కీ చాలా స్పేస్ ఉంటుంది. బండి కూడా అన్ని అలాయ్ వీల్స్ ఉంటాయి. బండి చాలా బాగుంటుందండి. ఇది సమీ కార్ బజార్ నందు అమ్మటానికి ఉంది, ఖమ్మం తెలంగాణ. తెలంగాణ ప్రజలు మరి ఖమ్మం ప్రజలు అందరూ కూడా మంచి శుభవార్త. బండి ఫ్రంట్ పొజిషన్లో కూడా చూసుకోవచ్చు, పుష్ బటన్ స్టార్ట్ చూసుకోవచ్చు. వెనకాల అలాయ్ వీల్స్, వెనక మొత్తం అన్ని ఆల్ అలాయ్ వీల్స్ ఉన్నాయండి. Push button start, petrol version, తొంభై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్ అక్షరాల తిరిగింది. పుష్ బటన్ స్టార్ట్ ఉంది. ఇది for sale in Khammam Telangana, Khammam Sami car Bazaar YouTube ఛానల్లో అమ్మటానికి ఉందండి. కారు నచ్చితే ఓనర్ వచ్చేసి ఆరు లక్షల ఇరవై వేలు చెప్తున్నారు. నెగోషియబుల్ ఉంది, బేరం ఆడుకోవచ్చు. ఆస్కింగ్ ప్రైస్ ఉందండి. బండి కూడా చాలా బాగుంటుంది. స్టార్టింగ్ కూడా తొంభై ఆరు వేల నాలుగు వందల నలభై మూడు కిలోమీటర్లు బండి మేరకు తిరిగింది. ఇది పుష్ బటన్ స్టార్ట్ అండి. పుష్ బటన్ కూడా ఒకసారి చూసుకోండి. డిస్ప్లే, రివర్స్ క్యామ్, ఏసీ పర్ఫెక్ట్గా ఉందండి. బండి కూడా సూపర్ కండిషన్ ఉంది. పెట్రోల్ వర్షన్, రీడింగ్ మాత్రం షోరూమ్ ట్రాకే ఉందండి. ఇది ఆరు ఇరవై చెప్తున్నారు. ఫైనాన్స్ ఫైనాన్స్ కూడా మీరు చేపి చేపించే బాధ్యత తీసుకుంటాం. ఒకవేళ మీ సిబిల్ స్కోర్ బాగుంటే ఫైనాన్స్ కూడా చేయించే బాధ్యత తీసుకుంటాం. మా సమీ కార్ బజార్ తర్వాత ఈ కారు నచ్చితే, మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. కారు మాత్రం finance optional, PAN card, Aadhaar card, సొంత ఇల్లు, హౌస్ ట్యాక్స్ రిసిప్ట్ ఉంటే ఫైనాన్స్ చేయించే బాధ్యత కూడా సమీ కార్ బజార్ వాళ్ళని నేను తీసుకుంటానండి. ఆ సమీ కార్ బజార్కి లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, షేర్ చేయండి. ఖమ్మం ప్రజలారా, మరి తెలంగాణ రాష్ట్ర ప్రజలకందరికీ కూడా మేము విన్నపించుకుంటున్నాం. నమస్కారం.